హెడ్ మాస్టర్ వంట ఎక్కడండి?
అవును సార్.
వంటగది
యాక్చువల్లీ 36 పోస్టులు ఉన్నాయి సార్. ప్రజెంట్ వేకెంట్ అన్నీ కూడా.
ఎంతమంది పిల్లలు?
270 సార్.
వంట వండేది ఎంతమంది?
వీళ్ళిద్దరూ ఒక ఆమె ఆయా ఉంటుంది సార్. మొత్తం ముగ్గురు సార్, ముగ్గురే సార్.
270కి ఇద్దరేనా? ఏంటి ఈరోజు కూర? ఏం సాంబార్?
యాక్చువల్గా సాంబార్ బాత్ rice sir. Sambar bath sir. యాక్చువల్గా
ఆబ్లిక్ ఉంది కదా అండి?
సాంబార్ బాత్ అయితే విడిగా సాంబార్
ఆబ్లిక్ ఉందండి. సాంబార్ బాతు అది ఓకే.
ఉడికించిన కోడిగుడ్డు సార్.
సాంబార్ బాత్ కాకుండా ఇంకొకటి ఇవ్వచ్చు కదా మరి.
లేదు సార్, ఈ రోజుకి అదే ఉంది.
మీరు సాంబార్ బాత్ని ఈ విధంగా పెడతా ఉన్నారా?
అంత పిల్లలు వాళ్ళు అడుగుతారు సార్.
ఇట్లనా?
సాంబారు అన్నంగా తిన్నారు.
ఎవరు హెడ్ మీరేనా? ఎంత పప్పు వేసినావు?
ఒక కేజీ వేసాను సార్. కేజీ
270 మంది కిలోనా?
లేదే తక్కువ ఈ రోజు వరకు వచ్చింది కదా, నిన్నటి కూడా మిగిలిన వేసావు కదా.
నవ్వుతే ఎట్లండి? ఆయన కిలో వేసినా అన్నాడండి.
ఎన్ని కేజీలు వేసావు?
కిలో
కేజీ
కేజీన్నర, 2 కేజీలు వేసుకోలే. ఏమి ఒక అర్ధ కిలో ఎక్కువ వేసుకో.
పాత ఏమి
అక్కడ ఏం సాంబార్ అండి హెడ్ మాస్టర్ గారు? ఇది సాంబార్ అంటారా? నీళ్ళు.
రోజు చేస్తాను సార్.
ఎవరండి ఈడ డిప్యూటీ ఎవరు? DO చెప్పు, ఫోన్ చేయండి అమ్మా. ఏందండి ఇది? ఏంది ఇది? చూడు, సాంబార్ అంటారా దీన్ని? కిలో కదా, అర్ధ కిలో కూడా వేయలేదబ్బా.
లేదు
ఏం మాట్లాడతాడా? ఏం యాడుంది ఈడ? యాడుంది ఈడ? చూడు, ఏంది ఇది? మీరు ఏం చేస్తా ఉన్నారు? 8 రూపాయల 57 పైసలు ఇస్తున్నారండి.
ఇప్పుడు
ఏం చూపి ఇది? ఇది ఏంది ఇది? ఇది ఏడన్నా ఉందే సాంబారు? 4.5 కిలో వేయాలయ్యాను. డబ్బులు వేయడంలే ప్రభుత్వం తీసుకుంటానాం కదా. మరి ఏమన్నా మీనింగ్ అయ్యా ఇది? చూడు చూడు, ఏంది ఏంది
మీరు మాట్లాడండి సార్, సమాధానం
పొరపాటు జరగలేదు సార్.
అమ్మా? ఏందమ్మా ఇది? చూడండి, ఇది సాంబారా?
సార్, అది మెటీరియల్
సార్. నేను వచ్చినప్పుడు ప్యాకెట్ ఉంది సార్ ఇక్కడ, నేను చూసి వెళ్ళాను ఒకసారి.
ఒక్క ప్యాకెట్ కాదండి, 4.5 కిలో వేయాలా?
విడిగా షాప్లో కొనుక్కొచ్చిన ప్యాకెట్.
సోకా నోటీస్ ఇవ్వండి అమ్మా, నోటీస్ ఇష్యూ చేయండి. మీరు కొంచెం అండి అర్థం చేసుకోవాలా, మీరు మీ బాధ్యతగా ఉండాలండి.
లేదు సార్, మేము చాలా ఇది
చిన్నపిల్లలు, మీరు చదువు ఎంత చెప్తామో అన్నం కూడా అంత ఇంపార్టెంట్. మీకు ఇది ఒక 10 నిమిషాలు మీరు స్పెండ్ చేయాలి ఇక్కడ ఖచ్చితంగా. లేదంటే ఒక ఇన్ఛార్జిని వేయాలా, టీచర్లలో ఒక ఇన్ఛార్జిని వేయాలండి. మీకు పనులు ఎక్కువ ఉంటే ఏం మేడం, లేదా అందరు అది జరగడం లేదా అన్ని స్కూళ్ళల్లో ఒక ఇన్ఛార్జిని వేస్తున్నాం.
కంపల్సరీ.
మరి
అవేర్గా ఉంటున్నాం సార్, కానీ పొరపాటున ఎప్పుడన్నా కానీ.
హెచ్ఎం గారు న్యాయం కాదు వాళ్ళ కడుపు కొడితే, పిల్లల కడుపు కొడితే.
లేదు సార్, అట్లా అసలు నేను ఆచరించాను సార్ ఎట్టి పరిస్థితుల్లో కూడా.
మీ బాబు మీరు తిన్నారని నేను అనడం లేదబ్బా, నీకు అర్థం కావడం లేదు నేను చెప్పేది.
సార్ నేను
మీ అబ్జర్వేషన్ ఇంపార్టెంట్ అంటున్నాను, అర్థం చేసుకోండి మీరు.
చేస్తాను సార్.
నేను మిమ్మల్ని మీరేదో ఈ డబ్బులన్నీ ఇవన్నీ ఆడ తినేస్తా ఉన్నారని చెప్పడం లే. వంట వాళ్ళతో వంట చేయించుకోవాల్సిన బాధ్యత మంది. 8 రూపాయల 57 పైసలు ఒక కూరకి ఇస్తా ఉన్నాం. 20 గ్రాములు ఒక్కొక్క స్టూడెంట్కు పప్పు వేయాలా. 210 మందికి దాదాపు 4 కిలోల 200 గ్రాములు వేయాల పప్పు. ఆడ అర్ధ కిలో లేదండి, దాంట్లో అర్ధ కిలో లేదు.
సార్ నేను వచ్చినప్పుడు ప్లాస్టిక్ ప్యాకెట్లో
మనస్సాక్షితో పనిచేయాలండి మనం. వాళ్ళు ఏమయ్యా వంటోళ్ళు చెప్పండి, రికమెండ్ చేయండి అమ్మా, తీసేయండి వీళ్ళను, తీసేయండి. మీరు చెప్పండి, 3 మ్యాన్ కమిటీకి ఉన్నారు కదా, ఎంఈఓ అండ్ ఎంఆర్ఓ ఎండిఓ. ఏంది ఈరోజు
సార్
సార్ సాంబార్ బాతాను ఆబ్లిక్ లేదా లెమన్ రైస్ సార్, ఈ రెండు
లెమన్? అదే నేను ఆబ్లిక్ ఉంది కదా అంటే ఈడ లేదు మరి, ఏందో మరి.
వీళ్ళు కొట్టించుకున్నారు.
సార్ ఎక్స్క్యూజ్ మీ, యాక్చువల్గా ఏంటంటే సాంబార్ బాత్ మన వైపు పిల్లలు అవి రెండు కలిపితే తినరు, అందుకని మన
కాదమ్మా, మెనూ బోర్డులో ఈడ ఆబ్లిక్ వచ్చి ఇట్లా ఏమి లెమన్ రైస్ అనేది రావాలి కదా, లేదు ఏమి అంటున్నానండి.
ఉండాలి సార్. లెమన్ రైస్ కూడా
ఈడ లెమన్ రైస్ అనేది రావాలి కదా, ఆబ్లిక్ ఉండి. నేను అదే అడిగినా వస్తానే, ఆబ్లిక్ ఉందండి, ఆబ్లిక్ ఉంది అని అడిగినా.
గతంలో వీక్లీ 2 డేస్ పెట్టేవాళ్ళం సార్ మనం. కాకపోతే పిల్లలు ఏంటంటే 2 రోజులు పులిహార అన్నారని చెప్పి
హెచ్ఎం గారు నేను చెప్పేది సాంబారు వాళ్ళు చేయలేకున్నారు, లెమన్ రైస్ చేపియండి హ్యాపీగా, నిమ్మకాయలు పిండిపిచ్చి.
సారు ఆమ్లెట్ పెట్టి చేయలేదు.
ఇక్కడ చింతపండు పులిహోర ఇక్కడెక్కడ ఉంది మంగళవారం, గురువారం లెమన్ రైస్ చేపియండి.
అవునవును అవును
ఎందుకు ఊరికే వాళ్ళ బాధపడ్డాం?
సరే సార్,
వాళ్ళు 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 రికమెండ్ చేయండి అమ్మా.
చేస్తాను.
లెటర్ పెట్టండి, డిఓకి లెటర్ పెట్టండి, ఇమీడియట్గా వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకోండి. ఎందుకండి పని లేక ముసలోళ్ళు పని ఆ చూడు ఏంది అది అంత దారుణమా? పిల్లల కడుపు కొడితే ఏమొస్తుందండి మనకు? మన అబ్జర్వేషన్ ఇంపార్టెంట్ హెచ్ఎం గారు, మీరు అర్థం చేసుకోండి.
నేను చూశాను సార్. దీన్ని దయచేసి
కేసు ఫైల్ చేస్తాను నేను, సుమోటోగా తీసుకొని కేసు ఫైల్ చేస్తే కోర్టు చుట్టూ తిరగాల మీరు.
రిపీట్ కానీ సార్, ఇంకా జాగ్రత్త చేస్తాను.
ఏంది 4 కిలోలు 200 గ్రాములకు ఆయన వస్తానే కిలో అన్నాడు.
అదే సార్, వాళ్ళు తెలివితేటలు అట్లా ఉన్నాయి మనకి.
అది లేదు కదా, అర్ధ కిలో లేదు దాంట్లో స్వామి, వాళ్ళ తెలివితేటలు కాదు, నా కళ్ళు ఏమైనాయి?
వాళ్ళ ప్యాకెట్లు వచ్చినప్పుడు నేను చూశాను సార్, ఫస్ట్ చూసి వెళ్ళాను. ఈలోపు
హెచ్ఎం గారు నేను చెప్పేది మీరు ఒక ఇన్ఛార్జిని వేయండి, వాళ్ళు ఖచ్చితంగా పప్పు ఎంత వేస్తున్నారు, ఉడకబెడుతున్నారు లేదా ఒక అరగంట స్పెండ్ చేయాలా, అది ఎక్స్పెన్సివ్ కాబట్టి.
చూస్తాను సరే సార్.
ఇప్పుడు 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 ఏమో పెద్ద ఏమొస్తుంది చెప్పు. ఇప్పుడు నేను చెప్పేది నీకు బాగా విను. నీకు 8 రూపాయల 57 పైసలు కూరలు చేసినందుకు ఇస్తా ఉంది ప్రభుత్వం, గుడ్లు ఇస్తా ఉన్నాం, బియ్యం ఇస్తా ఉన్నాం, ఏం అర్థమవుతా ఉందా? చిక్కీలు ఇస్తా ఉన్నాము, రాగి మాల్ట్ చేయడానికి బెల్లము ప్లస్ రాగి పిండి ఇస్తా ఉన్నాము. మీరు ఆ కూరలు 8 రూపాయల 77 పైసలు మీరు 5 రూపాయలు కొంచెం మేనేజ్ చేసి చేయాలా. 20 గ్రాములు పప్పు వేయాలి ఒక స్టూడెంట్కు, 4 కిలోల 200 గ్రాములు వేయాలి మీరు. ఆడ నువ్వు కిలో అంటివి, ఆడ అర్ధ కిలో కూడా లేదు దాంట్లో.
లేదు కదా, కనపడతా ఉంది కదా.
ఏంటంటే పప్పు పప్పుగా కనపడేది మిక్సీకి వేసా.
నువ్వు జన్మ నమస్కారం స్వామి. నువ్వు ఏమైం చేసేటట్టున్నావు? నందిని పని చేసే పని కన్ను కనపడతానయ్యా, పలసంగా ఉంది, నీళ్లు నీళ్లు ఉంది. మిక్సీకి వేస్తే మాత్రం కనపడదా?
ఇదిగో సార్ చెప్పింది, సార్ చెప్పింది ముందు.
ఎందుకు బీపీ లేపుతారయ్యా? నీళ్లు నీళ్లు ఉంది, నేను చేతిలో పోసుకుని కాలేదు కూడా చేతిలో పోసుకొని చూసిన, అది నీళ్ళు నీళ్ళు ఉంది, మొత్తం నీళ్ళే.